Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ మొత్తం డైరెక్ట్ ఓనర్తో మాట్లాడేస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను. వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్గా అయితే ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరుగుతుందండి. మారుతి సుజుకి Vitara Brezza VDI variant, 2017 11 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 70 టు 80% ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా 30 to 40% back tyres position అయితే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి 70 to 80% stepney tyre కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఓకే, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది. బానెట్ పట్టి అయితే చేంజ్ అయితే ఏం కాలేదు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చూసుకోవచ్చు మీరు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అయితే ఉందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటి విధంగా ఏం లేవు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు వెహికల్ది. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 70 టు 80% ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 70 టు 80% ఉన్నాయి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా మారుతి షోరూమ్ షోరూమ్ ట్రాక్ అనేది వస్తుంది. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి మీరు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి వెహికల్కి. డోర్లో లైనింగ్ చూసుకోండి. కంపెనీ యొక్క డోర్ లైనింగ్ అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. రెండు డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా బకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి వెహికల్కి.
వెహికల్ ఒక రీడింగ్ చూసుకున్నట్లయితే 48,300 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది, బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. Company fitted seat cover, leather seat covers అయితే వేయించినారు వెహికల్కి. బకెట్ సీట్ కవర్స్ అయితే వేయించినారు. వెహికల్ అయితే ఒరిజినల్ ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్కి. మీరు ఎలక్ట్రికల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా చూసుకోవచ్చండి. మీరు వెహికల్ని చూసుకోవచ్చండి. సర్వీస్ డ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం సర్వీస్ మొత్తం ఉంది. ఇది 48,000 ఒరిజినల్ రీడింగ్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ టైర్ చూసుకుంటే ఒక 30 to 40% back side tyre position అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ టైర్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ మొత్తం టోటల్ బ్యాక్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ టోటల్ బ్యాక్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. మారుతి సుజుకి Vitara Brezza VDI variant చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుంది. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. స్టెప్నీ టైర్ కూడా 70 to 80% stepney tyre అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి వెహికల్కి. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. డీజిల్ వర్షన్ వెహికల్ అండి, చూసుకోవచ్చు మీరు. మర్చిపోవడం. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza VDI variant, 2017 11వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyres అయితే ఉన్నాయండి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి, బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా 70 to 80% stepney tyre కూడా ఉంది వెహికల్. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బిల్డ్ బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,40,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.